నమస్తే వెల్కమ్ టు న్యూస్ సైట్ వైసీపీలో చేరలేదన్న దురుద్దేశంతో తమను వేధిస్తున్నారంటూ సింగనమల మండలం శివపురం పెద్దమ్మ దేవాలయం పూజారి పెద్ద నారాయణ ఆయన కుమార్తె అంబికాదేవి ఆవేదన వ్యక్తం చేశారు ఏడు తరాల నుంచి తమ కుటుంబం పెద్దమ్మ సేవలో తరిస్తోందని తెలిపారు గుడి జీర్ణోద్ధారణ నుంచి ఇప్పటి వరకు లక్షల రూపాయలు ఖర్చు చేసి గుడిని అభివృద్ధిలోకి తీసుకొచ్చామని తెలిపారు గుడి అభివృద్ధి కోసం సొంత పొలం కూడా అమ్ముకున్నానని పూజారి పెద్ద నారాయణ వ్యక్తం చేశారు వైసీపీ కండువా వేసుకోలేదని శివపురం పెద్దమ్మ ఆలయాన్ని పరిధిలోకి తీసుకెళ్లారని తెలిపారు వైసీపీ హయాంలో సింగనమల ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి భర్త ఆలూరు సాంబశివారెడ్డి కొంతమంది గ్రామస్తుల ప్రోత్ఫలంతో ఈ చర్యలకు పాల్పడ్డారని తెలిపారు గుడి నిర్మించి గుడి కోసమే జీవిస్తూ గుడి కోసమే లక్షలు ఖర్చు చేసిన తమను గుడి నుంచి వెళ్లగొట్టే ప్రయత్నం చేస్తున్నారని వాపోయారు ప్రస్తుతం తమ జీవనాధారం కూడా ఇబ్బందిగా మారిందని వాపోయారు గుడిని ఎండోమెంట్ పరిధిలోకి తీసుకెళ్లాక భక్తుల వద్ద నుంచి వందలాది రూపాయలు వసూలు చేస్తున్నారంటూ ఆరోపించారు గుడి ఆవరణలో అక్కడ పనిచేస్తున్న కార్యకలాపాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు వారిపై చర్యలు తీసుకుని సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణి శ్రీ తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు ఇది మా నుండి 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 పూజ పూజ ఏడు ఏడు తరాల తరాల అది మన కొద్దిగా ఆస్తులు అమ్మి కూడా గుడి ఇంప్రూవ్మెంట్ చేసినాక గుడ్ ఇంప్రూవ్మెంట్ చేసినాక మళ్ళీ వచ్చేసి ఇప్పుడు వైసీపీ వాళ్ళు కండవా వేసుకోమన్నారు అది మేము దిగం పార్టీ మారము మేము తెలుగు టీడీపీనే అన్నామా దానికి ఎండోమెంటోళ్ళకి ఎంటర్ చేసి ఊరంతా ఇదయ్యి అంతా పెట్టి ఎండమెంటల్ని తీసుకొచ్చి గుడి వాళ్ళకి అప్పగించి ఇట్లా చేస్తున్నారు రాజకీయం చేస్తున్నారు గుడి ఇప్పుడు ఏమైనా మాకు బండారు సేవని ఏమైనా న్యాయం చేస్తుందేమో మేము మేడం కోరుకుంటున్నాము మా గుడి మాకు కావాలా మేము భూములు అమ్మి గుడి అంతా ఇంప్రూవ్మెంట్ చేసాము కానీ చాలా దారుణంగా మాకు చాలా అన్యాయం చేస్తున్నారు మేము గుడినే ఏడు తరాల నుండి మా పెద్దల కాటి నుండి వారసత్వంగా వస్తుంది గుడి ఇప్పుడు ఏదేదో చేస్తున్నారు ఈ గుడి రాజకీయం కాకుండా మాకేమన్నా మేడం ఏమన్నా మేము వైసీపీ కాదు మేము టీడీపీ అన్నమాట ఆ పగ అంతా పెట్టుకొని వీళ్ళు వాళ్ళ ప్రభుత్వం పోలేదని మేము దాంట్లోకి మరలేదో కండవా వేసుకోలేదని ఇట్లా చేస్తా అన్నారు మమ్మల్ని మా గుడి మాకు కావాలా మాకు గుడి మాకు కావాలని మేము మేడం ఏమన్నా బండర్ సేవని మేడంని అడుగుతాము అదే మేడం మాకు ఏమైనా సాయం చేస్తుందేమో అడుగుతాం అదే ఈ గుడే మా పెద్దల నుండి వస్తుంది కాబట్టి మాకు ఈ గుడే జీవనాధారం సార్ కష్టపడి మేము ఇవన్నీ కట్టించి ఇవన్నీ చేసినాం అన్నమాట గుడికి భూములమ్మి చుట్టూ కంపౌండ్ ఇదంతా నీళ్ళ ట్యాంక్ బోర్లు రెండేసి అన్నీ ఇట్లా ఇంప్రూవ్మెంట్ చేసాం ఇంప్రూవ్మెంట్ చేసాక ఎండోమెంట్ అంటాకు ఇట్లా చేశారు వైసీపీ నాయకులు పెద్దల తరం నుంచి వచ్చిన గుడి ఇది మంటి గుడి ఇగ్రం కూడా మంటి ఇగ్రమే ఇప్పుడు మేము రాజీగ్రం అని అన్నారంట ఇల్లు ఇవన్నీ చేస్తున్నారు చాలా అన్యాయం చేస్తున్నారు గుడిలో అయితే రాజకీయం అంటే అట్లా ఇట్లా వైసీపీ నుండి రెండు వేల రెండు నుండి ఇది స్టార్ట్ అయింది ఇది జరుగుతుంది అంటాకు వచ్చి మేము ఈ పొద్దుడికే కరెంట్ బిల్లు మేమే కడతాము ఏమైనా మాకు బండారు సేవని మేడం ఏమైనా న్యాయం చేస్తుందని కోరుతున్నాము మేము ఎన్నె వింటోళ్ళు మేము రాతిగ్రహం పెట్టినారు అన్నారంట రాతిగ్రహం ఉందా గుళ్ళు చూడండి మీరే బాగా సిమెంట్ బొమ్మ ఉంది అట్లా పూజ చేసుకుంటా చేసుకుంటా నేను దీంట్లోనే జీవనాధారం చేసుకుంటాను మా పెద్దల తరం నుంచి ఇప్పుడు మా నోటి మీద కొట్టి తీసుకోవాలని చూస్తున్నారు ఊళ్ళో వీళ్ళే వైసీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు ఊళ్ళో పెట్టుకోవాలి మంటిగుడి గుడి అయితే నేను మంటిగుడి ఉగాది పండుగ ఊరు అక్కడ ఉండేది ఇక్కడ మంటి గుడి మన్ను మెత్తేసుకుంటూ పోతాంటిమే మేము తరాలంటే నాకు వచ్చి బుద్ధి పుట్టి ఈ గుడి కట్టించి ఇవన్నీ చేసిన తర్వాత ఊర్లో వాళ్ళు పార్టీ పట్టుకొని వాళ్ళకు ఏటలు కొట్టని కూడా అది ఇదని చెప్పి నేను రిజర్వ్ తీసుకొచ్చి నిలబెట్టించిన సంవత్సరం ఇదే కోర్టుకు పోయినా మళ్ళా అది పోయిన తర్వాత ఇల్లు మొదలు పెట్టినారు నేను కమ్యూనిటీలోకి పోయి గుడికి తలమే లేదు అదంతా తలం తీసుకొని కమ్యూనిటీలోకి పోయి తలం తీసుకొని కమ్యూనిటీలోకి పోయి తలం తీసుకొని ఇదంతా కట్టించుకొని బోర్లు వేసి మోటార్లు వేసి కంపౌండ్ కట్టి ఇవన్నీ నేను చేసుకున్నాను భూములు కొన్ని రెండు ఎకరాలు అమ్మినాపుట్లోనే నమ్మి కట్టినా నా భూమి మా నాయన ఆయన మంచి నా భూమి ఆన్లైన్ లేక ఒక గడ్డి వాళ్ళ పిల్లోడు మా దయాద్రకి ఎక్కిచ్చినారు వీళ్ళే ఎమ్మెల్యే ఈ ఊర్లో వాళ్ళే రెండోది వైసీపీ మళ్ళా గుడి పెద్ద తిరుపతి అయినవాడు నాది ముప్పై మూడు ముప్పై చెట్లు ఎక్కించుకున్నాడు రోడ్డు లెక్క తిన్నాడు ఆన్లైన్ లెక్క ఎక్కించుకున్నాడు రెండోది రోడ్లకు నాకు లెక్క పడుకోకుండా ఎమ్మెల్యేతో ఎమ్మెల్యే కోర్టు చేసి రోడ్లెక్క ఎమ్మెల్యే సాంబా సాంబా గుడి నేను కోర్టు వేసినాను నా గాల్లోనే మేము కోర్టులో వేసింటే మేము లాయర్లను పెట్టింటే ముగ్గురు లాయర్లను బదింగినారు కట్టేసినారు మళ్ళా లాయర్ని పెట్టింటే మేము గుడిలో లెక్క ఇప్పుడు ఈ రెండు సంవత్సరాలు అయింది యాలంబాటి రెండు సంవత్సరాలు పోయినాక రెండు నెలలు పైన జరిగింటే ఇప్పుడు లెక్క వేసినారు దాంట్లో కోర్టులో నా గుడి నాకు కావాలి పూములమ్మటంలే మా నాయన పంచిచ్చిండే పంచిచ్చింటే రెండు ఎకరాలు మరుగు అమ్మిన మరి అమ్మి నేను కట్టుకుని వచ్చిన ఎందుకు నేను శాశ్వతంగా గుడి పేరు నిలబెట్టాలని కట్టిన ఆత్తులు పిల్లలు అనుకోలేను నేను ఒకటి అనుకోకుండా నేను చేసినా